Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయాన్ని ప్రభువారు మనకిచ్చినందుకు మనం దేవుని ఎంతైనా స్తుతించి ఘనపరచాల్సినటువంటి అవసరం మనకెంతైనా ఉంది. రండి ప్రియ దైవజనమా, ఈ దినము కొరకు పరిశుద్ధాత్మదేవుడు మనకు సిద్ధపరిచినటువంటి లేఖనము, పరిశుద్ధ లేఖనాల నుంచి ఒక మాట చదువుకొని దైవ ధ్యానం చేద్దాం. శిక్షాఫలము పొందుటకే మీరు సహించుచున్నారు, దేవుడు కుమారులుగా మిమ్మును చూచుచున్నాడు. తండ్రి శిక్షింపని కుమారుడు కుమారులు కుమారులైన వారందరూ శిక్షలో ఫలము పొందుచున్నారు. మీరు పొందని ఎడల దుర్బీజులే గాని కుమారులు కారు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను స్వామి. మీరు దిగివచ్చి ప్రభువా నాతోనూ మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు దినదినము మనలను నడిపిస్తూ పోషిస్తూ వస్తున్నారు. అందును బట్టి దేవాది దేవునికి మనం ఎంతైనా కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాం. ఈరోజు పరిశుద్ధాత్మదేవుడు మనకు నేర్పించాలన్న పాఠము, చెప్పాలనుకున్నటువంటి విషయం ఏమిటంటే, ఎవరినైతే తండ్రి ప్రేమిస్తాడో ఆ తండ్రి ఏ కుమారునైతే ప్రేమిస్తాడో ఆ తండ్రి ఆ కుమారుని పట్ల కొంచెము జాగ్రత్తలు తీసుకుంటాడు, కఠినంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. ప్రేమకున్నటువంటి ప్రతిఫలం ఏమిటో తెలుసా? లేదంటే ప్రేమకున్నటువంటి నిర్వచనం ఏమిటో తెలుసా? ప్రేమకున్నటువంటి నిర్వచనము ఆ వ్యక్తిని రెస్పాన్సిబుల్గా తీసుకోవటం, ఆ వ్యక్తి పట్ల బాధ్యత వహించటం ప్రేమకున్నటువంటి నిర్వచనం. కాబట్టి కుమారుడు ఏమవుతాడో, కుమారుడు ఎలాగుంటాడో, కుమారుడు పెంపకం ఎలా ఉంటుందో, తన ప్రయోజకుడు అవుతాడా అవడా అనే ఒక భారము బాధ్యత తండ్రి మీద ఉంటుంది. కాబట్టి తండ్రి తన కుమారుని పట్ల శ్రద్ధ కలిగి ఉంటాడు. కాబట్టి ఇక్కడ లేఖనము సాక్ష్యం ఇస్తున్నటువంటి మాట ఏమిటయా మనము మాట ఏమిటని ఆలోచిస్తే మనము శిక్షాఫలము పొందుటకే మీరు సహించుచున్నారు. మీరు ఒకవేళ సహిస్తున్నారు అనుకోండి, కొన్ని కష్టాలు ఎదుర్కొంటున్నారు అనుకోండి, కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అనుకోండి, అదే ఆ కష్టాలు ఇబ్బందులు మీకు వస్తున్నప్పుడు మీరు చేయవలసిన పని ఏమిటంటే, నేను ఫలము పొందటానికి సిద్ధపడుతున్నాను, నేను ఫలము పొందటానికి ముందుకెళ్తున్నాను అనేది గ్రహించాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉన్నది. శిక్షాఫలము పొందుటకే మీరు సహించుచున్నారు. దేవుడు కుమారులుగా మిమ్మును చూచుచున్నాడు. ఆయన ఏం చూస్తున్నాడంటే కుమారులుగా చూచుతున్నాడు. తండ్రి శిక్షింపని కుమారుడు కుమారులయ్యున్న కుమారులు కుమారులయ్యున్న వారందరూ శిక్షలో పాలు పొందుచున్నారు. కుమారులయ్యున్న వారందరూ శిక్షలో పాలు పొందుచున్నారు. మీరు పొందని ఎడల దుర్బీజులే కానీ దుర్బీజులే కానీ కుమారులు కారు. మరియు శరీర సంబంధమైన తండ్రులు మనకు శిక్షకులయుండిరి, వారి యందు భయభక్తులు కలిగి యుంటిమి. అట్లయితే ఆత్మలకు తండ్రి అయిన వానికి మరి ఎక్కువగా లోబడి బ్రతకవలెను కదా. ఆత్మకు తండ్రి, ఆత్మలకు కాసే తండ్రి, అసలు తండ్రి Yesukreesthu అయితే భూమి మీద సంఘ కాపరి కూడా ఆత్మలు కాసే తండ్రిగా ఉంటున్నాడు, ఆత్మలను భద్రపరిచే తండ్రిగా ఉంటున్నాడు. ఇప్పుడు శరీర సంబంధమైన తండ్రికే లోబడి ఆ పరమ తండ్రికి ఆత్మ సంబంధమైన తండ్రికి లోబడకుండా, అలాగే ఆ పరమ తండ్రి అప్పగించినటువంటి భూ సంబంధము భూలోకంలో తండ్రికి రక్షింపబడినటువంటి తండ్రి కుమారులకు మధ్యవర్తి అయినటువంటి ఆత్మీయ తండ్రికి లోబడకుండా ప్రయాణము చేస్తే అది అంతగా ఆశీర్వాదం కాదు. ఎందుకంటే లేఖనము సాక్ష్యమిస్తుంది, ఏమండి, మీరు కొన్ని విషయాలు సహిస్తుంటే ఆ సహించినప్పుడు మీకు లాభం వస్తుంది కానీ నష్టం రాదు. ఒకవేళ సహించకపోతే మీరు దుర్బీజులే కానీ మీరు దుర్బీజులే కానీ మరి నీతి ఫలముతో నిండిన బీ బీజం పొందినవారు కాదు, దేవుని బీజం పొందినవారు కాదు అని ఇక్కడ లేఖనము అర్థమిచ్చేటట్లు మనకు అపోస్తుడైన పౌలు హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో రాస్తున్నటువంటి మాట. ఈ తండ్రి ఆత్మ సంబంధమైన తండ్రి, పరమ తండ్రి ఎక్కడుంటాడు అంటే సమీపించరాని తేజస్సులో వసిస్తూ ఉంటాడు. సమీపించరాని తేజస్సులో ఆయన వసిస్తున్నాడు. మనకి ఎక్కడ ఉంటుంది ఆ మాట? ఎక్కడ ఉంటుందంటే ఆ మాట తిమోతికి రాస్తూ పౌలు భక్తుడు ఆరో అధ్యాయము పదహారో వచనంలో మనకు కనిపిస్తుంది. తిమోతి పత్రిక ఆరో అధ్యాయం పదహారో వచనంలో సమీపించరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు సమీపించరాని సమీపించరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. మనుషులలో ఎవడను ఆయనను చూడలేదు, ఎవడను చూడనేరడు. ఆయనకు ఘనత శాశ్వతమైన ప్రభావము కలిగి ఉండును గాక. ఆమేన్. ఇది ఆయనకు మహిమ, ఘనత, శాశ్వతమైన ప్రభావము కలిగి ఉండును గాక. కాబట్టి ఇది చాలా జాగ్రత్తగా మనము గమనిస్తే ఈ పరమ తండ్రి సమీపించరాని తేజస్సులో ఉన్నాడు. యేసుక్రీస్తు ఏమో భూలోకానికి దిగి వచ్చారు. యేసుక్రీస్తు ఆయన మనల్ని కన్నాడు. కాబట్టి ఈ యేసుక్రీస్తుకు లోబడి ఉండాలి, పరమ తండ్రికి లోబడి ఉండాలి, సంఘ కాపరికి లోబడి ఉండాలి. ఎందుకంటే దేవుడు ఈ విధమైనటువంటి శిక్షా విధానము, క్రమము నియమించాడు. నియమించి శిక్షాఫలము పొందుటకే మీరు సహించుచున్నారు అని ఇక్కడ రాయబడినటువంటి మాట. ఇంకా పైన చూస్తే ఐదు ఆరు కలిసి ఉన్నాయి. అందులో నా కుమారుడా, ప్రభు చేయు శిక్షకు ప్రభు చేయు శిక్షకు శిక్షను నా కుమారుడా ప్రభు చేయు శిక్షను తృణీకరింప తృణీకరించకము. ఆయన నిన్ను గద్దించిన ఎడల విసుకకుము. ప్రభువు తాను ప్రేమించు వానిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుణ్ణి దండించును. తను ప్రేమించు వారిని శిక్షిస్తాడు, తను స్వీకరించే కుమారుని దండించి గద్దించి బుద్ధి చెప్పి వారిని ఏం చేస్తాడంటే మలుస్తాడు అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. చూడు, ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుకకము. ప్రభు తానే ప్రేమించు వారిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును అని కుమారులతో సంభాషించున్నట్లు మీతో సంభాషించు మీతో సంభాషించుచు ఆయన హెచ్చరికను హెచ్చరికను మరచితిరి. ఆయన సంభాషణను, ఆయన హెచ్చరికను మీరు మరచారు. మరవకండి నా కుమారులారా, మరవకండి అని పౌలు భక్తుడు ఓపోతూ అవన్నీ చెప్పుకుంటూ వచ్చి అవన్నీ చెప్పుకుంటూ వచ్చి శిక్షాఫలం పొందుటకే మీరు సహించుచున్నారు, ఊరకనే సహించట్లేదు. మీరు ఒక ప్రతిఫలం పొందుతారు, శిక్షకు తగిన ఫలం పొందుతారు. శిక్షాఫలం పొందుటకే మీరు సహించుచున్నారు. దేవుడు కుమారులుగా మిమ్మను చూచుచున్నాడు. తండ్రి శిక్షింపని కుమారుడు తండ్రి శిక్షింపని కుమారుడు ఎవడును? కుమారులు కుమారులన్న వారందరూ శిక్షాఫలము పొందుచున్నారు. మీరు పొందని ఎడల దుర్బీజులే గాని కుమారులు కారు. మరియు శరీర సంబంధమైన తండ్రులను మనకు శిక్షకులై ఉండిరి, వారి యందు భయభక్తులు కలిగి ఉంటిమి. అట్లయితే ఆత్మలకు తండ్రి అయిన వానికి మరి ఎక్కువగా లోబడి బ్రతకవలెను కదా. వారు కొన్ని దినములగునట్లు తమ కిష్టమైన తమ కిష్టము వచ్చినట్లు మనలను శిక్షించిరి గాని మనము తన పరిశుద్ధతలో పాలు పొందవలననియే మన మేలు కొరకే ఆయన శిక్షించుచున్నాడు. మన మేలు కొరకు, కీడును కోరి కాదు, మన మేలు కొరకే ఆయన శిక్షిస్తున్నాడు. మనకి మేలు కొరకే కొన్ని శ్రమలు అనుమతిస్తున్నాడు. మనం దిద్దుబాటు కొరకే కొన్ని కష్టాలు వస్తున్నాయి. లేదంటే ఏ కష్టం లేకుండా, ఏ శిక్ష లేకుండా అన్ని సాబీకి వెళ్ళిపోతే ఇంకా నాకేం తిరుగులేదనుకొని దేవుడు ఎవరు అనే పరిస్థితికి వస్తుంది.
అగూరు చెబుతాడు కదా, అయ్యా నాకు తగు మాత్రం ఆహారం ఇవ్వయ్యా, ఎక్కువైన ఎడల దేవుడు ఎవరందునేమో, తక్కువైతే పేదవాడిని నిన్ను దూషింతునేమో, ఏ పూటకు ఆ పూట తగు మాత్రం ఇవ్వయ్యా అని ప్రార్థన చేస్తాడు సామెతల గ్రంథంలో ముప్పై అధ్యాయంలో కదా. కాబట్టి ఈ విషయాన్ని మనము జాగ్రత్తగా ఆలోచించి తండ్రి శిక్షకు లోబడి ప్రార్థన చేస్తూ ముందుకెళ్తే దీవించబడతాము. కాబట్టి శిక్షాఫలం పొందుటకే మీరు సహించుచున్నారు. దేవుడు కుమారులుగా మిమ్మును చూచుచున్నాడు. తండ్రి శిక్షింపని కుమారుడెవడు? కుమారులై కుమారులైన వారందరూ శిక్షలో పాలు పొందుచున్నారు. మీరు పొందని ఎడల దుర్బీజులే కుమారులు కారు. పొందని ఎడల, పొందితే కుమారులు అవుతారు, పొందకపోతే దుర్బీజులు అవుతారు. దుర్బీజులు కాకుండా దేవుని విత్తనము, దేవుని కృపాక్షేమములు పొందుకొని దీవించబడాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుతున్నాడు. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, ఇత్తబడిన వాక్యం ఫలింపు చేసి మహిమ పొందమని చిన్న మీ పాసనకు చేర్చుకొని దిన దీవెన దిన రక్షణ పిల్లలందరూ దయచేయమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.